హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు భార్యాభర్తల అనుబంధం గురించి మంచి స్టోరీ చెప్తానండి. ఇది కొంచెం ఫన్నీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఈ స్టోరీ విన్నాక మీకు నచ్చితే మీరు కూడా అలా ఉండటానికి అయితే ట్రై చేయండి అండి. ఇక్కడ ఒక భార్య తన భర్తని ఆట పట్టించాలని అనుకుంటుందండి. అయితే ఒకరోజు ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఒక ఆమెకి ఒక ఆలోచన వస్తుంది. అంటే నేను నా భర్త నుంచి వెళ్ళిపోతే, వదిలేసి వెళ్ళిపోతే తను ఏ విధంగా బాధపడతాడు, ఏ విధంగా రియాక్ట్ అవుతాడని చూడాలని అనుకుంది. అనుకొని ఒకరోజు ఒక లెటర్ రాస్తుంది. ఆ లెటర్లో ఇలా ఉంటుంది: నేను మీతో జీవితం గడిపి అలసిపోయాను, ఇక నేను మీతో జీవించలేను, నాతో కావటం లేదు, నేను వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను, మీ నుంచి నేను విడిపోవాలి అనుకుంటున్నాను, కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, నా గురించి వెతకండి అని అందులో రాసేసి ఆ లెటరుని టేబుల్ మీద పెట్టేసి ఆమె మంచం కింద దాక్కొని ఉంటుందండి. అంటే భర్త వచ్చాక చదివితే అతని యొక్క రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలని ఆమె ఆతృతగా మంచం కింద దాక్కుంటుంది. అయితే ఒక గంట తర్వాత భర్త వచ్చి ఇల్లంతా చూస్తే భార్య కనపడదు. అక్కడ టేబుల్ మీద ఉన్న లెటర్ని చదువుతాడు. ఆ లెటర్ చదివేసి ఒకేసారి ఎగిరి గంతేసి గిర్రా గిర్రా సంతోషంగా తిరుగుతూ ఉంటాడు, డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఆనందం పట్టలేక ఫోన్ తీసుకొని, హలో రాణి, నేను నేను అనుకున్నది ఇన్నాళ్ళకి నెరవేరింది, నా భార్య పీడ విరగడయింది, నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఇక మన ఇద్దరి మధ్య అడ్డు ఎవరు లేరు, ఇక మనం సంతోషంగా బతకొచ్చు, ఇక మన మధ్యకు ఎవ్వరు రారు, కాబట్టి నేను వస్తున్నా, నువ్వు పార్కులో రెడీగా ఉండు, మన ఇద్దరం సినిమాకి వెళ్దాము అని ఫోన్ చేస్తాడండి. ఫోన్ చేసి పెట్టేస్తాడు. పెట్టేసి ఒక లెటర్ రాసేసి మళ్ళీ అక్కడి నుంచి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి మంచం కింద ఉన్న భార్య అదంతా విని చాలా షాక్ అవుతుంది. అంటే తన భర్త నుంచి అలాంటిది ఊహించలేదన్నమాట, ఎక్స్పెక్ట్ చేయలేదు. నా భర్త ఇలాంటి వాడా అని తనలో తను బాధపడుతూ ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది. బయటకు వచ్చి ఆ టేబుల్ మీద ఉన్న లెటర్ని తీసి చదువుతుంది. అందులో ఈ విధంగా ఉంటుంది: ఒసే పిచ్చిదానా, నువ్వు మంచం కింద దాక్కున్నావు కానీ నీ చేతులు బయటికే కనపడుతున్నాయి. నేను రూమ్లోకి రాగానే ఫస్ట్ నీ చేతుల్ని చూసా, నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు, నేను కావాలనే ఫోను అలా మాట్లాడాను, అన్నీ మాట్లాడాను, అంతేగాని కావాలనేం కాదు, అంటే నీకంటే బెటర్ then ఎవరు నాకు దొరుకుతారు, నువ్వే మంచిదానివి, నాకు ఇంకా ఎవరు వద్దు, నువ్వు మనసులో అలాంటి ఏం పెట్టుకోకు, నువ్వేం ఊహించుకున్నావో నాకు తెలియదులే కానీ నేనైతే అలాంటి వాడిని కాదు, నాకు నువ్వే ముఖ్యము, నీకంటే నాకు మంచి వాళ్ళు ఇంకెవరు దొరకరు, కాబట్టి పిచ్చిదానా లేచి వచ్చి తొందరగా మొహం కడుక్కొని రెడీ అయ్యి ఉండు, మనం సినిమాకి వెళ్దాము, నేను టికెట్లు బుక్ చేయడానికి బయటికి వెళ్తున్నా, వచ్చేసరికి రెడీగా ఉండు అని ఆ లెటర్లో ఉంటుందండి. అప్పుడు ఆ భార్య ఆ లెటర్ చదివి ఆనంద బాష్పాలతో కన్నీళ్ళతో బాగా ఏడ్చి ఆ లెటర్ని గుండెలకి అతుక్కుంటుందండి. అంటే ఇక్కడ భార్యాభర్తల అనుబంధం ఇలానే ఉండాలి కదా అండి. అంటే కొన్ని సంతోషాలు, కొన్ని గిల్లి కజ్జాలు, కొన్ని ఆట పట్టింపులు ఇలా ఉంటేనే భార్యాభర్తల అనుబంధం అనేది చాలా బాగుంటుందండి. అంటే ఇప్పుడున్న యుగంలో ఫోన్లు, బెడ్రూమ్లో ఎవరి ఫోన్లో వాళ్ళతో బిజీగా ఉంటున్నారు, లైఫ్ అంతా మాట్లాడే అవకాశమే ఉండట్లేదు. భార్యాభర్తల అనుబంధం అనేది రోజు రోజుకి సన్నగిల్లిపోతుంది. కాబట్టి భార్యాభర్తలు భార్యాభర్తల అనుబంధం ఇలాంటి గిల్లి కజ్జాలు ఉంటే ఆ అనుబంధం అనేది మరింత పెరిగి ప్రేమ అనేది ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న గొడవలకి తెగింపులు చేసుకోకుండా అర్థం చేసుకొని సర్దుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా.